ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో మీ ఇంటికి మీ ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా ఇక్కడ రావడం జరిగింది. గతంలో ఇక్కడ ముఖ్యంగా డ్రైనేజ్ వ్యవస్థ చాలా అధ్వానంగా ఉండేది. గత ఐదేళ్లలో ఎక్కడ కానీ డ్రైనేజ్ వ్యవస్థను గురించి పట్టించుకున్న దాఖలాలు లేవు. మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఇక్కడ ఇంటింటికి పర్యటించడం జరుగుతూ ఉంది. నెలలో కనీసం పది రోజులు డివిజన్లో ఇక్కడ పర్యటించడం జరుగుతుంది. ఎక్కడికి వెళ్ళినా గత ఐదేళ్ళలో ఎక్కడ ఏం పని జరగలేదు. కనీసం కాలువలు ఎక్కడ కానీ క్లీన్ చేసిన దాఖలాలు లేవు. అలాగే రోడ్లు ఊడ్చి ఊడ్చిన దాఖలాలు లేవు. ఒక చిన్న మట్టి తట్ట వేసిన దాఖలాలు లేవు అని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. ఈ పది నెలల కాలంలోనే దాదాపు అన అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో నలభై కోట్లతో అభివృద్ధి పనులు చేపట్టడం జరిగింది. అలాగే నాలుగు పంచాయతీలు ఉన్నాయి. పంచాయతీల్లో కానీ సీసీ రోడ్లు అయితే ఏమి, అలాగే డ్రైనేజీలు అయితే ఇవన్నీ చేయించ చేయించడం జరిగింది. ముఖ్యంగా మా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అభివృద్ధి వైపు మేము పరుగులు తీస్తూ ఉన్నాం. ఇవే కాకుండా అనంతపురం అర్బన్ నియోజకవర్గానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ కోర కోరడం జరిగింది. దాదాపు ఏడు వందల యాభై కోట్లతో ఎస్టిమేషన్లు కానీ పంపించాం. అలాగే నడివంకి మరువంకి కానీ దాదాపు ఎనభై ఎనిమిది కోట్లతో సైడ్ వాల్ ప్రొటెక్షన్ వాల్ కానీ ఎస్టిమేషన్లు పంపించడం, అవి కానీ త్వరలో వర్క్లు కానీ ప్రారంభిస్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా డంపింగ్ యార్డు డంపింగ్ యార్డు టెండర్లు పిలవడం జరిగింది. డంపింగ్ యార్డు త్వరలోనే వర్క్ కానీ మొదలు పెడుతున్నాం. టెండర్లుగా టెండర్లు కానీ దాదాపు పదహారు కోట్లతో పిలవడం జరిగింది. అవి కానీ కంప్లీట్ అయిపోయినాయి. అలాగే ఇక్కడ దగ్గరలోనే ఇంకొక కొత్త ప్లేస్ని కానీ చూడడం జరిగింది. డంపింగ్ యార్డ్ ఇక్కడ నుంచి కానీ త్వరలోనే దాన్ని కానీ తరలిస్తాము. ఇక్కడ నుంచి కూతవేటు దూరంలోనే అనంతపురం అవుట్స్కట్స్లో దాదాపు ముప్పై ఎకరాల్లో ఈ ప్లేస్ చూడడం జరిగింది. ప్రాసెస్లో ఉంది. అవి కానీ కలెక్టర్ గారు క్లియరెన్స్ ఇచ్చిన తర్వాత డంపింగ్ యార్డ్ కానీ తరలిస్తామని చెప్పేసి తెలియజేస్తాను. ఇవే కాకుండా మౌలిక సదుపాయాలు ఏవైతే ఇక్కడ ఇబ్బంది ఉన్నాయో అవి కానీ మా కమిషనర్ గారు, మేము, తర్వాత ఎస్సీ గారు, మా మున్సిపల్ సిబ్బంది అంతా పొద్దున్న లేస్తానే అనంతపురం అర్బన్ నియోజకవర్గం తిరుగుతూ ఉన్నాం. ఇంటింటికి వెళ్ళి అక్కడ ఇంట్లో ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ పరిష్కారం వైపు తీసుకెళ్తున్నామని చెప్పేసి తెలియజేయడం జరుగుతాం. జగన్ పర్యటన జగన్కి మామూలు కదా, ఇప్పుడు శవరాజకీయం చేయడం అలవాటు. ముఖ్యంగా ఎవరిదో ఎందుకు వాళ్ళ బాబాయిని హత్య చేసినప్పుడే శవరాజకీయాలు చేసి నారా రాక్షసుడు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు మీదకి తోయడం జరిగింది. అది మళ్ళా గత ఐదేళ్లలోనే వాళ్ళ చెల్లెలు సునీతమ్మ వెళ్ళి మా నాన్న హత్య చేశారు, ఎంక్వైరీ చేయించమని చెప్పేసి అడిగితే ఒక్కడే కానీ పట్టించుకుని దాఖలాలు లేవు. కానీ ఈరోజు ఏదో క్షణికావేశంలో దాన్ని రాజకీయం చేసి కులాలకు అంటించేసి దాన్ని పరామర్శించడానికి రావడం జరుగుతుంది. ముఖ్యంగా గతంలో వాళ్ళ వైసీపీ నాయకులు తోపుదుర్తి మహేశ్వర్ రెడ్డి చనిపోతే కనీసం ఇక్కడ వచ్చి పరామర్శించిన దాఖలాలు. కానీ ఈరోజు బడు బలహీన వర్గాలకి చెందిన వ్యక్తి చనిపోయాడని చెప్పేసి దాన్ని రాజకీయం చేయాలని చెప్పేసి అదే పనిగా ఇక్కడ వచ్చి ఈరోజు పర్యటించడం జరుగుతుంది. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, ముందు మీ ఇంట్లో న్యాయం చేయి, మీ అమ్మకి, మీ చెల్లెలకి, ఇంకో చెల్లెలకి వీళ్ళకి న్యాయం చేసి మళ్ళా పబ్లిక్లోకి వచ్చి పరామర్శ పరామర్శించమని చెప్పేసి నేను చెప్పడం.